ఈ చిన్ని బన్నతో ఇంకొకసారి మీ పిల్లల కోసము సింప్లీ స్నాక్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే ఒకసారి మీరు ట్రై చేయండి, పిల్లలకి బాగా నచ్చుతుంది. దీనికోసము ముందు బన్ననైతే తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పైన రౌండ్గా కట్ చేసి లోపల ఉన్న పార్ట్ని మొత్తము తీసేసి ఇలా హోల్ లాగా అయితే చేసి సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ వాటర్ వేసి బాగా కలిపేసుకొని ఇలా కలుపుకున్న దాంట్లోకి ఒక 2 ఎగ్స్ని కూడా వేసుకొని ఆనియన్స్, టమాటా ముక్కలు, కొత్తిమీరని కూడా వేసి బాగా బీట్ చేసి సైడ్కి అయితే పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోని ఇలా ఒక ప్లేట్ని అయితే పెట్టేసుకొని అందులోనే బన్నని కూడా పెట్టేసి కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని బన్నలో అయితే ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని దీనిపైన ఇలా మూత అయితే పెట్టేసుకొని దీన్ని ఒక 30 నిమిషాల పాటు మీడియం హీట్లోనే ఉడికించుకుంటే మన బన్న అయితే బాగా ఉడికిపోతుందండి. లోపల ఎగ్తో సహా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.